శ్రీమన్మహాభారతము 307వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 195వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వ్యాస భగవానుడిని ద్రుపద మహారాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓయి భగవంతుడా, ఓ వ్యాస మహర్షి, ఏ దోషము లేకుండా ఒక్కతే స్త్రీ చాలామందికి భార్య ఎట్లా కాగలదో ఆ విషయాన్ని నాకు వివరంగా స్పష్టంగా చెప్పండి అని ద్రుపదుడు వ్యాసుల వారిని అడగ్గానే వ్యాసుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. అస్మిన్ ధర్మే విప్రలబ్ధే లోకవేద విరోధకే యస్య యస్య మతం యత్ యత్ శ్రోతుమిచ్ఛామి తస్య తత్. ఓ సభాసదుల్లారా, ఓ ద్రుపద మహారాజా, ఇప్పుడు నువ్వు అడిగినటువంటి విషయం చాలా గహనమైనటువంటి విషయం. ఇది లోకానికి వేదానికి విరుద్ధముగా కనిపించేటటువంటి విషయం. అందుకని ముందర ఈ విషయములో మీ మీ అభిప్రాయాలను నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని వ్యాసుల వారు అనగానే మొట్టమొదట ద్రుపద మహారాజు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విప్రోత్తమా, నాకు ఇది అధర్మోయం మమ మతః, నాకు ఇది అధర్మమనే అనిపిస్తోంది. అంతేకాకుండా ఇది లోకానికి వేదాలకు విరుద్ధం. చాలామంది పురుషులకు ఒక్కతే భార్య కావటం అనేటటువంటిది లోకంలో ఉండదు. పూర్వులైనటువంటి మహాత్ములు కూడా ఈ ధర్మాన్ని పాటించలేదు. విద్వాంసులైనటువంటి పురుషులు ఇటువంటి అధర్మాన్ని ఎప్పుడు కూడా ఆచరించలేదు. అందువలన లోకవిరుద్ధమైనటువంటి ఈ పనిని నేను ఆచరించను. ఈ ధర్మం ఎప్పుడూ సందేహాస్పదమే అని నాకు అనిపిస్తోంది అని ద్రుపద మహారాజు తన అభిప్రాయాన్ని చెప్పేశాడు. ఇక ఆ తర్వాత ధృష్టద్యుమ్నుడు చెబుతూ ఉన్నాడు. ఓ తపోధన, మీరు బ్రాహ్మణులు, మీరే ఈ సంశయాన్ని తీర్చాలి. సదాచారవంతుడైనటువంటి జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజు తమ్ముడి యొక్క భార్య యందు ఎట్లా ప్రవర్తించగలడు?
ధర్మస్వరూపమే చాలా సూక్ష్మ స్వరూపము. దాని గతి అది ఎట్లా ప్రవర్తిస్తుందో ఎవ్వరూ తెలుసుకోలేరు. మా వంటి వారికి ధర్మాధర్మ నిశ్చయం అనేటటువంటిది చేయటం చాలా అశక్యమైనటువంటి పని. అందువలన మేము ఇటువంటి వ్యవహారాలను అనుమతించలేము. ఓ తపోధన, ద్రౌపది మా చెల్లెలు ఐదుగురికి భార్య కావటం అనేటటువంటిది ఏ విధంగానూ కుదరదు అంటూ ధృష్టద్యుమ్నుడు తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఇక ఆ తర్వాత ధర్మరాజు చెప్తూ ఉన్నాడు, ఓ తపోధన, నా మాటలు నమే వాగనృతం ప్రాహ నా అధర్మే ధీయతే మతిః. నా మాటలు ఏనాడు కూడా అసత్యాలు కావు. అధర్మము వైపు నా బుద్ధి ప్రవర్తించదు. ఈ వివాహాన్ని నా మనస్సు అంగీకరిస్తోంది. కాబట్టి ఇది ఎప్పటికీ కూడా అధర్మము కానే కాదు. పురాణాలలో జటిల అనేటటువంటి గౌతమ గోత్ర కన్య 7 ఋషులను వివాహం చేసుకుంది. ఆ రకంగానే అంతేకాకుండా కండు మహర్షి పుత్రిక అయినటువంటి వార్షి తపస్సుల చేత పవిత్రాలైనటువంటి అంతఃకరణములు కలిగిన ప్రచేతసుని పుత్రులను ఒకే పేరు కలిగినటువంటి వారిని 10 మందిని వివాహమాడింది. ఓ తపోధన, గురుజనుల ఆజ్ఞ ధిక్కరింప వీలు కానిది, ధర్మబద్ధమైనటువంటిది. సమస్త గురుజనులలో తల్లే కదా ఉత్కృష్టమైనటువంటి గురువు. గురుణాంచైవ సర్వేషాం మాతా పరమకో గురుః. అట్లాంటి పరమ గురువైనటువంటి ఉత్కృష్టమైన గురువైనటువంటి మా తల్లి మీరందరూ ఈ ద్రౌపదిని భిక్షవలె అనుభవించండి అని పలికింది. అందుకని మా ఐదుగురితో ఈ ద్రౌపది వివాహము ధర్మయుక్తమే అని ధర్మరాజు తన అభిప్రాయాన్ని చెప్పేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.